ఉమ్మడి మెదక్ జిల్లా ఇది. ఉమ్మడి మెదక్ జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 3 కాంగ్రెస్ మాత్రమే గెలిచింది, 3 గెలిచింది. Siddipet Harish Rao vote bank, Harish Rao అది పక్కన పెడదాం. మెదక్లో first time candidate Mynampally Rohit Rao, Mynampally Rohit Rao గారు యువ నాయకుడు.
యువ నాయకుడు, చాలా మందికి విద్యార్థులు
అక్కడ యువ నాయకుని చూడకుండా, అనుభవం ఉందా లేదని చూడకుండా కేవలం కాంగ్రెస్ పార్టీకి ఎందుకో సరే
చూడకుండా కేవలం ఒక చూసి ఒకసారి మార్పు కోరి మాత్రం
35,000కు పైగా లంబాడి సామాజిక వర్గం ఉంటే అక్కడ కేవలం కాంగ్రెస్ పార్టీని చూసి మాత్రమే ఈరోజు ఓటేశారు. మైనంపల్లి రోహిత్ రావు గారిని కాదు, ఆయన ఒక ప్రభావం ఉండొచ్చు, ఎందుకంటే తండ్రి గారు అక్కడ ఉన్నారు కాబట్టి.
వారసత్వాన్ని
కాబట్టి మైనంపల్లి రోహిత్ రావు గారు ఒక యంగ్ జనరేషన్లో ఎమ్మెల్యే అయ్యారు, చాలా సంతోషం. మీరు కూడా లంబాడి సామాజిక వర్గం నాకు ఓటేసింది, గెలిపించింది, మీ అధిష్టానానికి మీరు కోరాలి. ఎందుకంటే ఈరోజు 35,000కు పైగా లంబాడి సామాజిక వర్గం అక్కడ ఉంది, 35,000కు పైగా.
కంపల్సరీ.
ఈరోజు రాములు నాయక్ గారి ప్రభావం కూడా చాలా ఉంటుంది ఉమ్మడి మెదక్ జిల్లాలో. మెదక్ గారికి కూడా, మెదక్లో కూడా మన ఎమ్మెల్సీ రాములు నాయక్ గారి ప్రభావం చాలా ఉంటుంది. ఇంకా నారాయణ ఖేడు వాస్తవంగా అయితే నైతికంగా ఎమ్మెల్సీ రాములు నాయక్ గారే ఎమ్మెల్యే, ఆయన ఇలాకా ఆయన నారాయణ ఖేడ్ అంటేనే రాములు నాయక్, రాములు నాయక్ అంటేనే నారాయణ ఖేడు.
నారాయణకే ఇక్కడైతే ఎమ్మెల్యే అక్కడ గెలవకున్నా కానీ ఆయననే ఎమ్మెల్యే అక్కడ రాములు నాయక్.
అది అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
కేవలం 50 నుంచి 60 వేల ఓట్లుంటే రాములు నాయకే అక్కడ వేయించారు, గెలిపించారు.
నారాయణ ఖేడు, మెదకు, తర్వాత ఆందోల్. ఈరోజు ఆందోల్లో
చాలా తక్కువ మంది, అంటే 15-20 వేల మంది ఉన్నారు.
15-20 వేల మంది ఉన్నారు కాబట్టి అక్కడ అయినా కాంగ్రెస్ గెలిచింది. ఎందుకంటే రాజనరసింహ గారు ఈరోజు మంత్రిగా కూడా అయ్యారు, మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా అయ్యారు. కాబట్టి ఉమ్మడి మెదక్ జిల్లాలో మన మంత్రివర్యులు లంబాడి సామాజిక వర్గాన్ని నుంచి మంత్రి ఇవ్వాలని చెప్పేసి మీరు కూడా కోరాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
కంపల్సరీ అధిష్టానానికి చెప్పాలి.
నర్సాపూర్,
ఇక్కడైతే ఏకధాటిగా
నర్సాపూర్లో బీఆర్ఎస్ గెలిచింది. ఎందుకు గెలిచిందంటే ఇక్కడ 40,000 ఓటు బ్యాంక్ ఉంది. నర్సాపూర్లో ఒక జనరల్ స్థానము, అక్కడ లంబాడి సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది, మా లంబాడి బిడ్డలకి ఏమని చెప్పేసి గాంధీ భవన్ ముందు ధర్నా కూర్చుంది. నేనే అడిగినా, మా నాయకులు అడిగిరు, అందరు అడిగిరు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగిరు. ఇక్కడ నర్సాపూర్లో కాంగ్రెస్ పార్టీ రాములు నాయక్ గారికి ఇవ్వాలని చెప్పేసి చాలా ట్రోల్స్ వచ్చినాయి, ఇవ్వలేదు.
అక్కడ ఇవ్వలే, అక్కడ ఇవ్వలే,
కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది.
అక్కడ ఫెయిల్ అయింది.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. ఇదే నర్సాపూర్లో ఒక లంబాడి సామాజిక వర్గం ఇస్తే ఇక్కడ మీకు చూడండి, నర్సాపూర్లో ఒక లంబాడి నాయకునికి ఇస్తే జహీరాబాద్ ఎఫెక్ట్ పడుతుండే, తర్వాత సంగారెడ్డి ఎఫెక్ట్ పడుతుండే, తర్వాత పటాన్చెరు ఎఫెక్ట్ పడుతుండే.
పటాన్చెరు, ఈ మూడిట్ల రెండు అయితే ఖచ్చితంగా వచ్చు నర్సాపూర్లో మనకి ఇస్తే.
జహీరాబాదు, సంగారెడ్డి. ఇది ఒక నర్సాపూర్ టికెట్ లంబాడి నాయకులకు ఇస్తే జహీరాబాద్ సీట్ వచ్చేది. తర్వాత సంగారెడ్డి మన జగ్గారెడ్డి గారు కూడా వచ్చేది.
వచ్చేది. ఎందుకంటే జగ్గారెడ్డిని ఇంతకు
ఏ రోజైతే మేము ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, ఈ రోజు కూడా చెప్తున్నాం. జహీరాబాద్ బీఆర్ఎస్ ఓడిపోయింది, బీఆర్ఎస్ గెలిచింది. ఎందుకంటే 20,000 సామాజిక వర్గం ఉంది అక్కడ. నర్సాపూర్ ఎఫెక్ట్ జహీరాబాద్కి పడ్డది, జహీరాబాద్ ఎఫెక్ట్ సంగారెడ్డికి పడ్డది. జగ్గారెడ్డి గారు ఓడిపోవడం ఏందండి?
విజయాలకు వారసుడు. గతం నుంచి కాంగ్రెస్ పార్టీ హయాం నుంచి భుజాల
మా జగ్గారెడ్డి గారు ఏ ఎమ్మెల్యే కూడా పాడనని మా భక్తి జ్ఞానాలు తండాలలో పోయి పాడతాడు. మా జగ్గారెడ్డి గారికి తెలుసు, బాగా తెలుసు.
సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని కూడా సెలవు దినంగా ప్రకటించాలని గతంలో అసెంబ్లీలో గళమెత్తిన నాయకుడు ఆయననే.
సేవాలాల్ జయంతి అతి ఘనంగా చేసేది సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు మాత్రమే. ఆయనకి లంబాడి సామాజిక వర్గం సంగారెడ్డిలో ఎంత ఉంది, జహీరాబాద్లో ఎంత ఉంది, నర్సాపూర్లో ఎంత ఉందని మా జగ్గారెడ్డి గారికి బాగా తెలుసు. అయినప్పటికీ ఈరోజు మాకు మంత్రివర్గంలో స్థానం దక్కలేదు, మా ఆత్మగౌరవాలను దెబ్బతీసిరు. అయినా ఇంకో అవకాశం ఉంది, ఏదైతే మా సీతక్క గారికి, అంటే ఇక్కడ ఒకటి వినాలి, సీతక్క గారి సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయలేదు.
ఇది పక్కా. ఎందుకంటే వాళ్ళు
80% ఉన్న లంబాడి సామాజిక వర్గం, single largest community in Telangana, Congress పార్టీకి ఓట్లేస్తే, 20% ఉన్న గిరిజన నేతలకు, ఆదివాసీ, కోయ, గోండు, ఎరుకల, నాయక్పోడు సామాజిక వర్గానికి మంత్రిపీఠం ఇస్తే ఆ సామాజిక వర్గం టీఆర్ఎస్ పార్టీకి ఓటేసింది అనేది మనం చూపిస్తున్నాం నెక్స్ట్ చూపిస్తాం.
ఇప్పుడు.
పటాన్ చెరువులో లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి బీఆర్ఎస్ వచ్చింది. దుబ్బాకలో తక్కువ, 10-15 వేల మంది గజ్వేల్లో 10,000 మంది ఉన్నారు కాబట్టే ఈరోజు బీఆర్ఎస్ వచ్చింది.
అక్కడ చాలా తక్కువ మంది, అంతే.
అయితే ఒక్కసారి వినండి, ఉమ్మడి మెదక్ జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే 3 కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందులో ఒకరు మంత్రిగా అయ్యారు. అందులో 2 లంబాడి సామాజిక వర్గం ఎక్కడ అయితే ఓటు బ్యాంక్ ఎక్కువ ఉందో అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
నారాయణఖేడ్, నర్సాపూర్.
నారాయణఖేడ్, నర్సాపూర్. అదే నర్సాపూర్లో, కాదు కాదు, నర్సాపూర్లో, మెదకు నారాయణఖేడ్లో గెలిచింది. నర్సాపూర్లో గనక లంబాడి సామాజిక వర్గానికి, తర్వాత బాన్సువాడలో ఒక లంబాడి సామాజిక వర్గానికి ఇస్తే ఇంకో 5 సీట్లు పెరిగాయి కాంగ్రెస్ పార్టీకి. సో ఇది సాక్ష్యం. అయితే ఇది మెదక్ డిస్టిక్. 10 ఉంటే 3 కాంగ్రెస్ పార్టీ, అందులో 2. మేము 30,000కు పైగా ఓటు బ్యాంక్ ఉన్న స్థానాల్లో 20,000 నుంచి వదిలేస్తున్నాం. అది మా నిజాయితీ. లంబాడీలు నమ్మితే ప్రాణాలు ఇస్తారు, అదే మోసం చేస్తే కుర్చీ కూడా దింపుతారు. సో ఇది మెదక్ జిల్లా.